Hi friends, welcome to our channel Lucky Lovely. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చూడండి, చిన్నపిల్లలు వచ్చి పొద్దుటే గుమ్మం దగ్గర ఉంటాయండి. వాటికి మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ రాలేదు ఈరోజు, కొంచెం లేట్గానే వచ్చాయి. ఈరోజు చికెన్ అయితే ఇచ్చారు, చికెన్ తెచ్చాను. అందరికీ చక్కగా మనస్ఫూర్తిగా తిన్నాయి. మార్నింగ్ అయితే వీటికి పెరుగన్నం పెట్టేశాను, ఒకసారి తినేసినాయి. అప్పుడైతే వీడియో తీసుకోలేదండి. తర్వాత ఇది ఆఫ్టర్నూన్ అనమాట. ప్రెగ్నెంట్ది, పిల్లల తల్లి, పిల్లలు ఒక చాట ఉన్నాయి, వీటికి పెట్టేశాను ముందు. ఒక చాట పెడతా ఉంటే ఇవేమో గొడవ పడుతూ ఉంటాయి. ప్రెగ్నెంట్ది అయితే రెండు, ఇది చిన్నపిల్లలకి తల్లి ఎవరో తెలియదు కదా, దాని దగ్గరికి వెళ్తే కరవబోయింది. ఇంకా ఇదిగోండి, ఈ నల్ల పిల్ల అయితే నన్ను చూసి ఓ మెలికలు తిరిగిపోతుంది. ఎలా మెలికలు తిరుగుతుంది అంటే ఎంతగానో మెలికలు తిరుగుతుంది. ఇక్కడ ఇంకొకటి పిలిస్తే బాగానే వచ్చినాయి, వెనకాలే వచ్చినాయి. అక్కడ అన్నీ మళ్ళీ గొడవ పడతాయని చెప్పి వీటిని వేరే ప్లేస్కి రోడ్డు మీదకి తీసుకొచ్చి పెట్టినాను. అయితే ఈ మేల్ డాగ్ ఉంది కదా, ఇదేమో కూడానే తిరుగుతుంది, ఇద్దరు కలిసే తిరుగుతారు, కానీ దాన్ని తిన్నవదు. దానికి పెడుతుంటే అందులోకి వెళ్తుంది, ఇందులోకి వెళ్తుంది, తిన్నవదు. ఈ మేల్ డాగ్ నైట్ చక్కగా వచ్చి గుమ్మం దగ్గర అలా చూస్తుంది ఆకలిస్తే. తిన్న గిన్నె ఎవరైనా వచ్చి కానీ దీన్ని బెదిరిస్తే ఆ గిన్నె తీసుకుని వెళ్ళిపోతుంది ఆ మేల్ డాగ్. కానీ ఏ కూర అయినా తినేస్తుంది, ఉల్లిపాయ కూర, వంకాయ కూర, ఏ కూరగాయలైనా వెజిటేబుల్ అయినా ఏదైనా తినేస్తుంది ఆ మేల్ డాగ్ చక్కగా. ఆ విషయంలో మాత్రం దాన్ని నాకు అది బాగా నచ్చుతుంది అనమాట. ఇంకా డాగ్స్ అన్నాక అన్నీ కలిసి తినవు, తిండి దగ్గర మాత్రం పోట్లాడుకుంటూనే ఉంటాయి, ఏంటో తెలియదు. అన్నీ అంతే, ఒక చోట పెడితే పోట్లాడుకుంటాయి. అందుకే ఇంకా దూరంగా తీసుకొచ్చి రెండింటికి పెట్టాను అనమాట. వీటికి పెట్టిన తర్వాత మరలా నేను మిల్కీ గడి దగ్గరికి వెళ్ళాను. వాడైతే పాపం నన్ను చూసి అస్సలు వదలట్లేదు. ఇంకా బుడ్డి ఇదైతే ఒక్కతే కూర్చుంది, ఎలోన్ చక్కగా కూర్చుని ఎదురు చూస్తూ ఉంది. పాపం నిన్న వెళ్ళలేదు కదా, పాపం ఆకలికి ఎంత ఆకలేసిందో ఏంటో. ఇంకా ఇప్పుడు వెళ్ళగానే గబగబా తినేసింది అనమాట. దీంతో పాటు దీని ఫ్రెండ్స్ ఏమీ లేవు అక్కడ, అవి వెళ్ళిపోయి ఉంటాయి. దాని మీద నమ్మకం పెట్టుకుంటే మన పని అంతేరా బాబు అని ఇల్లంతా వెళ్ళిపోయి ఉంటాయి. ఇదిగోండి రాణి, రానమ్మ అని కేకేస్తే చక్క పరిగెత్తుకుని వస్తుంది. మళ్ళీ వెనకాల ఇంకొకరిని ఎవరినో వేసి కూర్చుంది. అదేమో నన్ను చూసి దూరంగా వెళ్ళిపోయిందిలేండి, పెడుతుంటే రావట్లేదు దగ్గరికి. కాకపోతే రాణి అంటే అలవాటు కదా, అలవాటు లేనివి ఏం చేస్తాయంటే మనం అన్నం పెట్టినా కూడా దగ్గరికి రావు గమ్ముని, మనం ఏదో పెడుతున్నాం అనుకుంటాయి అవి, ఏమన్నా మందు పెడుతున్నామని. ఇది తినడం చూసి కూడా దూరంగా వెళ్ళిపోతుంది. అది చూడండి, నిన్న వెళ్ళలేదుగా, ఎంత కంగారు కంగారుగా తింటుందో ఆకలికి. ఇదేమో మనుషులు లేని చోట ఉంటుంది, ఇదేంటో అర్థం కాదు. నేను బండి స్టార్ట్ చేసి రిటర్న్ వెళ్ళిపోతుంటే అప్పుడు వచ్చి తింటుంది. రానమ్మ చూడండి కూర్చుని ఎలా చూస్తుంది, ఎంత భయమో. కానీ అది మేల్ కదా, దాని వెనక తిరుగుతుంది అనమాట, మేల్ డాగ్ కదా, బాగానే ఉంది. ఇంకెక్కడ చిన్న పిల్ల ఒకటే ఉంది, తల్లి కనపడలేదు, మిగిలిన పిల్లలు బ్లాక్ తోటి కనిపించింది అంతే.